ఆంధ్రప్రదేశ్ పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి రాజమండ్రి పార్లమెంట్ నుంచి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి పోటీ చేయనున్నారు. తెలుగుదేశం జనసేన బలపరిచిన బీజేపీ అభ్యర్థినిగా దగ్గుబాటి పురందేశ్వరి రాజమండ్రి ఎంపీగా పోటీ చేయనున్నారు. ఇక్కడ గతంలో కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ బలంగా గెలిచిన సీట్ ఇది. అయితే మార్గాని భరత్ గత ఎన్నికల్లో ఎంపీగా గెలిచి బీసీ నేతగా మంచి పేరు తెచ్చుకున్నారు రాజమండ్రి ఎంపీ నుంచి. ఈ దిశగా ఇక్కడ వైఎస్ఆర్సీపీ డాక్టర్ జి శ్రీనివాస్, రాజమండ్రిలో ప్రముఖ డాక్టర్గా సేవలందిస్తున్న డాక్టర్ జి శ్రీనివాస్ని వైఎస్ఆర్సీపీ బీసీ అభ్యర్థిగా రంగంలో దింపింది. అయితే ఎన్డీఏ కూటమిలో అభ్యర్థినిగా దగ్గుబాటి పురందేశ్వరి గతంలో విశాఖ, రాజంపేట అలా పోటీ చేసినప్పటికీ ఈసారి రాజమండ్రి నుంచి రంగంలో దిగుతున్నారు. జనసేన, తెలుగుదేశం బలంగా ఉన్న రాజమండ్రి ఏరియాలో బీజేపీ గెలవాలంటే వారు ఆ రెండు పార్టీల మద్దతు కీలకం. ఈ దిశగా ఆమె ముందుకు వెళుతున్నారు. అయితే బీసీ కార్డు గత ఎన్నికల్లో గెలుపు దిశగా ఉందని వైఎస్ఆర్సీపీ భావించి ఈసారి కూడా బీసీ అభ్యర్థిని ప్రకటిస్తే తెలుగుదేశం జనసేన అభ్యర్థిగా శ్రీమతి పురంధేశ్వరి పోటీ చేస్తున్నారు. ఈ విధంగా ఇక్కడ పోటీ నువ్వా నేనా అన్నట్లుగా ఉంటుంది. అంటే Purandeswari O C, doctor G Srinivas B C. ఇక్కడ రాజమండ్రి పరిధిలో బీసీ ఓట్లు కీలకంగా ఉండే కాబట్టి ఆ ఓట్లు ఎక్కువగా తమకే వస్తాయని సీఎం జగన్ ఆలోచన విధానం. ఈ దిశగా ఓటర్ మనోభావాలు కొంచెం అటు ఇటుగా మారవచ్చని ఆలోచనగా చేస్తున్నారు. అయితే ఈ రాజమండ్రిలోనే జనసేన పట్టు బిగించింది. అందువల్ల జనసేన మద్దతు ఉంది కాబట్టి బీజేపీకి జనసేన, తెలుగుదేశం మద్దతు వల్ల కలిసి వచ్చే అంశాలుగా లెక్కలు వేస్తున్నారు రాజకీయ పండితులు. ఏదైనా సరే బీజేపీ గెలవాలంటే ఇక్కడ తెలుగుదేశం, జనసేన బలపరిచినట్లుగానే బీజేపీలో గట్టి నాయకుడు కూడా సోము వీర్రాజు మద్దతు కూడా కీలకంగా మారనుంది. ఎందుకంటే ఆయన రాజమండ్రి వాసి, ఆయన వర్గం కూడా పూర్తిగా పనిచేసినట్లయితే ఇక్కడ పురంధరేశ్వరి గెలవచ్చని రాజకీయ పండితులు చెప్తున్నారు.
చివరి వరకు కూడా సోము వీర్రాజు తన ప్రయత్నాలు తాను చేసుకుంటూ వెళ్ళారు. అయితే అధిష్టానం మాత్రం పురంధరేశ్వరికే టికెట్ కేటాయించారు. ఏదైనా సరే కింద స్థాయి నుంచి సీనియర్ నాయకుడిగా ఎదిగిన సోము వీర్రాజు ఆయన పాత్ర ఈ ఎన్నికల్లో కీలకంగా ఉంటుందని భావిస్తున్నారు. ఏదైనప్పటికీ పార్టీ కోసం ఆయన కృషి చేస్తారని, ఆ దిశగా ఆమెను గెలిపిస్తారని ఆలోచన చేస్తున్నారు. ఈ విధంగా అటు బీసీ ఇటు ఓసీ ఇద్దరి కాంబినేషన్లో ఫలితం ఎలా ఉంటుందోనని ఇక్కడ ప్రజలు ఆలోచనగా చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ రాజమండ్రి అర్బన్ నుంచి మార్గాని భరత్ ఈసారి రంగంలో ఉన్నారు కాబట్టి రాజమండ్రి సిటీ ఓటింగు ఎక్కువగా వైఎస్ఆర్సీపీకి పడవచ్చని ఒక లెక్క వేస్తున్నారు. అయితే తెలుగుదేశం కూడా గట్టిగానే ఉంది. ఆదిరెడ్డి భవానీ ప్రజెంట్గా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. తన భర్త ఈసారి తెలుగుదేశం రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా పోటీ చేయనున్నారు. ఈ విధంగా తెలుగుదేశం కూడా బలమైన సీటుగా భావిస్తున్నారు రాజమండ్రి. రాజమండ్రి రూరల్లో కూడా తెలుగుదేశం బలంగానే ఉంది. ఈ విధంగా ఈ పరిసర ప్రాంతాల్లో ఈ ఏడు నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం జనసేన బలంగా ఉండబట్టి దగ్గుబాటి పురంధేశ్వరి రంగంలో దిగారని చెప్తున్నారు. ఏదైనప్పటికీ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో రాజమండ్రి టికెట్ ఎట్లయినా సరే గెలవాలని, ప్రధానమంత్రి మోడీని కూడా తన ఎన్నికల ప్రచారానికి పిలవాలనే ధ్యేయంతో పురంధరేశ్వరి ఆలోచనగా చూస్తున్నారు. మోడీ అభివృద్ధి ప్రణాళికల గురించి, సంక్షేమ కార్యక్రమాల అమలు గురించి, కేంద్రం నుంచి ఎక్కువ నిధులు రాజమండ్రికి తీసుకురావాలంటే తనని గెలిపేయాలని ఆమె తన ప్రచారాస్త్రాలుగా మాట్లాడుతున్నారు. ఈ దిశగా ఒకవేళ ఇక్కడ రాజమండ్రిలో గెలిచినట్లయితే కేంద్రంలో మంత్రి కూడా అవుతుందని బీజేపీ వర్గాల్లో ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ దిశగా బీజేపీయా వైఎస్ఆర్సీపీయా అనేది రాజమండ్రి పార్లమెంటరీ పరిధిలో ఉన్న ఓటర్లు తేల్చాల్సి ఉంది. చూద్దాం, వచ్చే ఎన్నికల్లో తీర్పు ఎలా ఉంటుందో వేచి చూద్దాం.